మా అమ్మ ఎంత క్రియేటివ్ పర్సన్ అంటే నా కోసం ఇవాళ నెక్లెస్ తయారు చేసింది. దేంతో అనుకున్నారా? పిన్నీసులతో నెక్లెస్ అంట. ఇగో ఇట్లా తయారు చేస్తుంది. బాగా తయారు చేసింది. ఈ ఐడియా ఎట్లా వచ్చింది నీకు?
నాకు నాకే వచ్చింది, నాది నాకే వచ్చింది.
నీకు నీకే వచ్చిందా? చాలా బాగా వచ్చింది. కెమెరాలో మొహం చూపించు. చాలా బాగా వచ్చింది ఐడియా.
నేను పెట్టుకున్నా.
ఎంత బాగుందోనే, చాలా బాగుంది.
నేను పెట్టుకున్నా.
నువ్వు నెక్స్ట్ షోస్కి వేసుకోవడానికి పిన్నీసులు ఆర్డర్ పెడితే మొత్తం ఇట్లా నాశనం చేస్తుంది పిల్ల. చేస్తే చేసింది కానీ మంచిగా. వావ్ ఆద్య, పిన్నీసులు నెక్లెస్ ఎంత బాగుందో నిజంగానే. ఈ ప్రాడా బెలెన్షియాగా వాళ్ళ దగ్గర కొన్ని లక్షలు ఖర్చు పెట్టి చేస్తున్నారు వాళ్ళు సేమ్ ఇలానే పిన్నీసులతో. అలాంటిది మా అమ్మాయి జస్ట్ 10 సెకండ్స్లో నా కోసం చేసి ఇచ్చింది. కంగ్రాచులేషన్సే, మంచి క్రియేటివిటీ, బుర్రలో మంచి గుజ్జుందే నీకు. బాబోయ్, దగ్గాకైనా మాట్లాడు, మాట్లాడకైనా దగ్గు.
మా తల్లి ఇచ్చిన బుర్ర ఎలా పనిందో చూసావా?
సింగర్ సమీరా తన కూతురు ఆద్య ఈ సరదా వీడియో మీరు చూసుకుని నవ్వేసుకున్నారా? నచ్చితే లైక్ చేయండి. Please subscribe.